రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను, బాధ్యతలను తెలుసుకోవాలని కొవ్వూరు పట్టణ హోళిఏంజల్స్ కరెస్పాండెంట్ నెల్సన్ ఆంటోనీ పేర్కొన్నారు. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కళాశాల ఆవరణలో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ జెండా ఎగురవేశారు.
Are you ready? Okay, start.
ఇక్కడే లెఫ్ట్ అవుతారు కదా.
Fundamental rights. ఈ ఫండమెంటల్ రైట్స్ అనేది ఒక స్టూడెంట్ హై స్కూల్కి అడుగు పెట్టగానే ఫండమెంటల్ రైట్స్ యొక్క to education, right to speak, so all these are fundamental rights. ఈ రోజు మనం జెండా వందన కార్యక్రమం ఇలాగ జరిపాము అంటే that's our right. మన రాజ్యాంగం మనకి కల్పించి ఇస్తున్నటువంటి ఒక రైట్. ఇంతకు ముందు మనకు ఆ రైట్ ఉండేది కాదు. సో భారతదేశానికి ఒక మన దేశం యొక్క రాజ్యాంగం కావాలనేటువంటి తపనతో ఇతర దేశాలని చూస్తే గనక ఎయిదర్ డెవలప్డ్ కంట్రీస్ కానీ లేదా అండర్ డెవలప్డ్ కంట్రీస్ కానీ వారి యొక్క రాజ్యాంగాలు తయారు చేయడం చాలా సులువు. కానీ యూనిటీ ఇన్ డైవర్సిటీ అనగా what is that? భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి భారతదేశం యొక్క రాజ్యాంగం నిర్మించడం అనేది చాలా అతి కఠినమైనటువంటి ఒక పనిగా మారింది మన డ్రాఫ్టింగ్ కమిటీకి. ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా అహోరాత్రులు శ్రమిస్తూ ఎన్నో దేశాల యొక్క రాజ్యాంగం కూలంకషంగా తెలుసుకొని దాని యొక్క అవగాహన పొందుతూ తద్వారా మనకి టౌన్లో బ్రతికిన వాళ్ళు కానీ, పక్కా పల్లెటూరులో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కానీ, డబ్బు ఉన్న వాళ్ళు కానీ, డబ్బు లేని వాళ్ళు కానీ, మన యొక్క రాజ్యాంగం అందరికి సమాన హక్కుని ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆనాడు తయారు చేసి మనకిచ్చారు. కనుక రాజ్యాంగం గురించి మనం చదివేటప్పుడు, రాజ్యాంగం గురించి మనం కొనియాడేటప్పుడు ఆ డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్స్ అందరినీ కూడా ఒక్కసారి స్మరించడం మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక అంశం. కనుక ఈరోజు మీరు చూస్తున్నారు, ఎక్కడే మీకు కనపడవు. కేవలం రాజ్యాంగం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరు మాత్రమే మనకి జ్ఞాపకం వస్తుంది. ఆయన చైర్మన్గా ఉన్నప్పటికీ కూడా తనకు అసిస్ట్ చేయడానికి మిగతా ఏడుగురు కూడా సపోర్ట్ ఇవ్వడం వలన వాళ్ళందరూ లాలో చాలా నైపుణ్యం పొందినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోయే మునపు వాళ్ళ యొక్క పేరైనా కనీసం నేర్చుకోవాలని నా యొక్క మనవి. ప్రతి ఒక్కరి యొక్క పేరైనా తెలుసుకోవాలి మీరు. రాజ్యాంగం మనం ఇప్పుడు ఎంత ఫ్రీగా మనం ఎంజాయ్ చేస్తున్నామో కనుక వారందరినీ కూడా స్మరిస్తూ, వాళ్ళు ముందు శిరస్సు వంచుతూ, మరోసారి వారికి మన యొక్క, ఏమంటారు, నివాళులు అర్పిస్తూ, వాళ్ళలాగా రాజ్యాంగ నిర్మాతల్లాగా మీలో చాలా మంది ఎదగాలని, అలాగే తయారు కావాలని, అది స్ఫూర్తి. మనం రిపబ్లిక్ డే వచ్చేటప్పుడు వాళ్ళని ఒకసారి ఫోటోలో చూసి వాళ్ళకి సల్యూట్ కొట్టడమో, వాళ్ళకి దండం పెట్టడమో, లేదా ఒక దండ వేసుకోవడమో కాకుండా వారి యొక్క జీవిత చరిత్రాన్ని మనం తెలుసుకొని చదువుతున్నటువంటి మనం కూడా వారి యొక్క అడుగుజాడలో వాళ్ళు చూపించినటువంటి ఆ ఒక్క సుమాత్రలను మనం కూడా పొందుతూ మనం వాళ్ళలాగే ఆదర్శవంతమైనటువంటి దేశం కోసం ఆదర్శవంతమైనటువంటి ఒక జీవితం జీవించినప్పుడే మనం ఈ జరుపుకుంటున్నటువంటి గణతంత్ర దినోత్సవం కానీ స్వాతంత్ర దినోత్సవానికి కానీ ఒక అర్థం సమకూరుతుంది. కనుక మరోసారి ఆ ఎనిమిదిగురికి కూడా శిరస్సు వంచుతూ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ మార్గం వెంబడిద్దామని ప్రతిజ్ఞ చేస్తూ మీరందరూ ఇక్కడ నుంచి డిస్పర్స్ అయ్యే లోపులో వాళ్ళ పేరు కూడా, ఆ డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్స్ యొక్క పేర్లు కూడా తెలుసుకొని మరోసారి మీకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.